హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Ertiga 2013 ending, 14 registration అండి. వెహికల్ వచ్చేసి 7 seater vehicle, diesel vehicle. మీకు కావాలని చెప్పానంటే లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేము ఇప్పించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి 7 సీటర్ కారు, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. బంపరు వెనక అది ఉన్నదండి. వచ్చేసి సీట్లు కూడా సూపర్ ఉన్నాయి. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దీనికి వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు ఇది ఒక లాస్ట్ ఒక 6-7 బండ్లు ఉన్నాయి మా దగ్గర. ఇది లాస్ట్ బండి మిగిలిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఫుల్ వీడియో కూడా, సారీ, ఒకసారి మీకు వీడియో మొత్తం టోటల్గా బండి వెహికల్ చూపించిన తర్వాత దీని డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. టైర్లు కూడా చూసుకోవచ్చు. వచ్చేసి రైట్ సైడు Ertiga VDI, వెనక బంపరు, ముంగట బంపరు, టాప్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. ఇంతకుముందు పెట్రోల్ వెహికల్ ఉండే, సిఎన్జి అది అమ్ముడు పోయిందండి. ఇంకో 6-7 బండ్లు ఉండే, అవి కూడా అమ్ముడు పోయినాయి. చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఉన్నది, చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది డోర్ అండి, లెఫ్ట్ సైడు. ఇది కూడా చూసుకోవచ్చు. డ్రైవర్ వెనకాల లెఫ్ట్ సైడు. సీట్లు కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. వెనకాల డోరు, డ్రైవర్ వెనకాల డోరు, సెంటర్ ఏసీ చూసుకోవచ్చు. ఇది driver door, mirror adjustment, power windows. వచ్చేసి మీకు సినిమాలు కూడా చూసుకోవచ్చు మంచిగా. Touch screen, 5 స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా, చూసుకోవచ్చు. 1,03,000 కిలోమీటర్ల రీడింగ్ కూడా తిరిగిందండి, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా సినిమాలు కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. రిమోట్ కీ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2013 14 రిజిస్ట్రేషన్. మొత్తం వెహికల్ చూసారు కదా, 1,03,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది లాస్ట్ వెహికల్ అండి. ఎర్టిగాలు అనేవి అయిపోయినాయి మా దగ్గర. ఇది ఒక్కటే లాస్ట్ వెహికల్, 7 సీటర్ వెహికల్. ఇంతకుముందు 7, 8 బండ్ల దాకా ఉండే. ఆఖరికి సిఎన్జి పెట్రోల్ బండి కూడా ఉండే, అది కూడా అమ్ముడు పోయిందండి. ఎర్టిగాలు మాత్రం మొత్తం ఖతమైనాయి. ఇది వచ్చేసి లాస్ట్ బండి అండి. ఈ వెహికల్ వచ్చేసి 2013 14 రిజిస్ట్రేషన్. మీరు కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకొని. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వాళ్ళకే చేస్తుందండి. తెలంగాణ వెహికల్ అండి. 2013 ఎండింగ్, 14 రిజిస్ట్రేషను. మీకు లోన్ కావాలన్నా కూడా మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా ఆ లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 వెహికల్ దాకా ఉంటాయి మా దగ్గర. మా ఛానల్ చూడండి, మేము ఎంత రివ్యూ ఉంటుందో, ఎన్ని బండ్లు అమ్మినో చూసుకోవచ్చు. మా దగ్గర పెట్టిన వెహికల్ అనేవి ఉండేయండి, దాదాపుగా వెళ్ళిపోతూనే ఉంటాయి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మేము మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు వెహికల్ వచ్చి ఒకసారి మీ మా దగ్గరికి వచ్చి విజిట్ చేయండి. MANOJ CARS కాజీపేట అని కొట్టండి యూట్యూబ్ ఛానల్లో. మాది ఫుల్ వీడియోస్, రివ్యూస్ అన్నీ చూడండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. మా దగ్గర లేని వెహికల్ కూడా మీకు తెప్పించిస్తామండి. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 కార్ల దాకా ఉంటాయండి. మీరు ఒకసారి మా ఛానల్ లైక్ చేయండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ 50,000 నుంచి 1,00,000 రూపాయలు మొదలుకొని 10 లక్షల వరకు మా దగ్గర కార్లు ఉంటాయండి. మీరు MANOJ CARS అని టైప్ చేస్తే మా యూట్యూబ్లో మా ఫుల్ వీడియోలు మొత్తం టోటల్గా వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత తీసుకొచ్చి లోన్ కూడా కావాలంటే లోన్ కూడా ఇప్పించిస్తామండి. ఇది వచ్చేసి కేవలం 5,25,000 రూపాయలు చెప్తున్నామండి. 1,00,003 కిలోమీటర్లు తిరిగింది. 5,25,000 చెప్తున్నాము. మీరు వచ్చి వెహికల్ చెక్ చేస్తారు. కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకున్న తర్వాత 10 కిలోమీటర్లు తిరిగిన తర్వాతనే వెహికల్ తీసుకొని. ఇది లాస్ట్ బండి అండి ఎర్టిగాల. మళ్ళీ కొత్త ఇది ఎత్తనే వస్తాయి. ఇది మాత్రం లాస్ట్. ఇక ఇది అన్ని బండ్లలో 6-7 బండ్లు ఉన్నాయి, అవన్నీ పోయినాయి. ఇది ఒకటే లాస్ట్ బండి అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది.
కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇది అలా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.